ipl twenty twenty ఫోర్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో కీలక మ్యాచ్ ఆడుతుంది. అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో గుజరాత్ టైటాన్స్తో తలపడుతుంది. ఆర్సీబీకి గెలిచి తీరాల్సిన మ్యాచ్ ఇది. ఇప్పటికే ప్లే ఆఫ్స్ ఆశలను సజీవంగా నిలుపుకోవాలంటే ఇందులో గెలవక తప్పని పరిస్థితిని ఎదుర్కొంటుంది. వరుస ఓటములతో పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు ఆడిన తొమ్మిది మ్యాచ్లలో గెలిచింది రెండింట్లో మాత్రమే. ప్రస్తుతం ఆ జట్టు ఖాతాలో నాలుగు పాయింట్లున్నాయి. గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్ కాకుండా ఇంకా నాలుగు గేములు చేతిలో ఉన్న నేపథ్యంలో అన్నింట్లోనూ మంచి రన్ రేట్తో గెలవగలిగితేనే తన పాయింట్ల సంఖ్యను పెంచుకోగలుగుతుంది. ప్లే ఆఫ్స్ ఆశలు మెరుగుపడొచ్చు. మరి టాస్ గెలిచి తొలుత fielding ఎంచుకుంది ఆర్సీబీ. ఈ ప్లాన్ పెద్దగా సత్ఫలితాలను ఇవ్వకపోయినా ముందుగా బ్యాటింగ్కు దిగిన గుజరాత్ టైటన్స్ స్కోర్ బోర్డుపై రెండు వందల పరుగులు జమ చేసింది. ఈ క్రమంలో మూడు వికెట్లను కోల్పోయింది. ఓపెనర్లు వృద్ధిమాన్ సహా శుభ్మాన్ గిల్ త్వరగా అవుట్ అయినప్పటికీ సాయి సుదర్శన్ ఎనభై నాలుగు, షారుఖ్ ఖాన్ యాభై ఎనిమిది పరుగులతో చెలరేగారు. ఎప్పట్లాగే ఆర్సీబీ బౌలింగ్ డిపార్ట్మెంట్ ఈ మ్యాచ్లో కూడా విఫలమైంది. గుజరాత్ టైటన్స్ బ్యాటింగ్ ఆర్డర్ను ఇబ్బంది పెట్టకపోయింది. వారిపై ఒత్తిడిని తీసుకుని రావడంలో చేతులెత్తేసింది. Cameron Green, Karn Sharma, Glenn Maxwell భారీగా పరుగులను ఇచ్చుకున్నారు. మహమ్మద్ సిరాజ్, స్వప్నిల్ సింగ్, మ్యాక్స్వెల్ ఒక్కో వికెట్ పడగొట్టారు.